Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని భావించే ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేశాయి. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరల పెరుగుదల నేపథ్యంలో దేశీయ మార్కెట్లో కూడా ప్రభావం కనిపిస్తుంది. మరోవైపు వెండి కూడా ఇదే దారిలో పయనిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఏడు వేల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై తొమ్మిది వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై మూడు వేల తొంభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై పదమూడు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.